Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీకు బర్బాటీ ఫ్రై చేసుకునే విధానం చూపిస్తాను. వీటిని ఇలా కట్ చేసుకోవాలి అంగుళం ముక్కలుగా. ఇప్పుడు బాండీ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక ఏడు కట్ చేసుకొని, కరివేపాకు రెబ్బలు, కొంచెం వెల్లుల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా మూడింటిని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. తరువాత దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను ఈ విధంగా శుభ్రం చేసుకొని ఉప్పు నీటిలో వాటిని బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పది నిమిషాల పాటు కలుపుకోవాలి. తరువాత కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకొని పసుపు అంతా ఈ చిక్కుడుకాయలకు పట్టేటట్టు ఉంచుకోవాలి. దీన్ని మూత పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా అరగంట సేపు వేయించుకుంటే సిమ్లో ఫ్రై అనేది చాలా బాగా వస్తుందండి. అంతేకాదు ఇది చాలా రుచిగా ఉంటుంది. చివరగా దించుకునే పది నిమిషాల ముందు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకసారి మంట పెద్దది పెట్టి దించే ముందు ఈ విధంగా కలుపుకొని దించేసుకోవాలి. అంతేనండి, చాలా చక్కని చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా ఈజీ కూడాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.